S8 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక కన్ఫ్యూజన్ పార్టీ. చేవెళ్ల మాజీ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి భారతదేశం రాజధాని ఢిల్లీలో ఐదవ విడతలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. చేవెళ్ల పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఇక చేవెళ్ల పార్లమెంట్ ప్రజలు అసెంబ్లీ ఎన్నికలతో సంబంధం లేకుండా మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ వైపు పార్టీలకు అతీతంగా మొగ్గు చూపారు. ఇక డిపాజిట్లు రాని అసెంబ్లీలో ఇప్పుడు భారీ మెజారిటీ వస్తుంది. రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదన్నారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి 31% దళితులు ఉన్న రాయ్బరేలీలో అవకాశం ఇవ్వకుండా గాంధీ కుటుంబానికి రిజర్వ్ చేసుకున్నారన్నారు. లిక్కర్ స్కామ్ లో ప్రమేయం ఉన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయమని అరచి గగ్గోలు పెట్టిన కాంగ్రెస్ పార్టీ అదే లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు మద్దతు ఇవ్వడం హాస్యాస్పదమన్నారు.
రెడీయా? మీడియా మిత్రులందరికీ నమస్కారము. నిన్న నేను ఢిల్లీకి క్యాంపెయినింగ్ కొరకు వచ్చిన, ముఖ్యంగా నార్త్ వెస్ట్ ఢిల్లీ సుల్తాన్పూరి ప్రాంతంలో క్యాంపెయినింగ్ పోయినాము. అక్కడ ఎంతోమంది మన తెలంగాణ నుంచి ఎన్నో కుటుంబాలు, 300-400 కుటుంబాలు వచ్చి గత 50 ఏళ్ళ సంది ఉంటుండ్రు. వాళ్ళందరితోటి కలవడం జరిగింది. ఒక చిన్న మీటింగ్ కూడా పెట్టుకున్నాము. చాలా సంతోషం ఏంటంటే వాళ్ళందరూ కూడా ఈసారి అయితే మోడీకి వేస్తామని, ఇంతకుముందు కొందరు ఇటు అటు వేసిండ్రు, కాంగ్రెస్కో ఆమ్ ఆద్మీకో వేసిండ్రు, కానీ ఈసారి అయితే వారు కట్టుబడి ఉండ్రు మోడీకి వేస్తామని. అట్లనే ఢిల్లీ యూనివర్సిటీలో ఎంతోమంది స్టూడెంట్స్ వచ్చి కలిసిండ్రు. ఈరోజు కూడా ప్రచారానికి పోతున్నాను, పోయి వాపస్ పోతున్నాను. సంతోషం ఏంటంటే మోడీ వేవ్, మోడీ వేవ్ ఉత్తరప్రదేశ్లో ఎక్కడనో నార్త్ ఇండియాలో ఉందనుకున్నారు, కానీ ఈరోజు యావత్ దక్షిణ భారతదేశంలో మొత్తం కూడా మోడీ వేవ్ ఉన్నది. ఈ 6 నెలల మొత్తం మారింది. అసెంబ్లీ ఎలక్షన్స్ తెలంగాణ అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ నుంచి ఇప్పటి వరకు మొత్తానికి మొత్తం మారింది. ఉదాహరణంగా మన గ్రామీణ ప్రాంతంలో, అది కూడా మా రంగారెడ్డి వికారాబాద్ జిల్లాలలో బీజేపీ అంతా బలంగా లేకుండే. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా ఆడ తాండూర్లో జనసేనకు 4000 ఓట్లు వచ్చినాయి, వికారాబాద్లో 7000 ఓట్లు వచ్చినాయి. తర్వాత అదే ప్రాంతంలో ఇప్పుడు 20% కాదు 20 ఇంతలు పెరుగుతుంది. 4000 ఓట్లు వచ్చే దగ్గర 80,000 నుంచి లక్ష ఓట్లు వస్తున్నాయి అయితే అని నేను అనుకుంటున్నా. నా అంచనా ప్రకారం ఆడ భారీ మెజారిటీతోటి ఎక్కడనైతే డిపాజిట్లు కూడా రాని ఎమ్మెల్యే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఈసారి భారీ మెజారిటీతో వస్తుంది. కానీ ఇక్కడ ఢిల్లీకి వస్తే నాకు విచిత్రంగా ఉంది. ఎందుకంటే అక్కడ బీజేపీ పార్టీ మీద తెలంగాణలో ఎంతో దుష్ప్రచారమైంది. అక్కడనేమో మీరు కవితను అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చెయ్యి, అరెస్ట్ చెయ్యి అంటున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి అదే లిక్కర్ స్కామ్లా ఆమ్ ఆద్మీకి సపోర్ట్ ఇస్తున్నారు మోడీ, ఆమ్ ఆద్మీకి సపోర్ట్ ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
తెలంగాణలో ఒక మాట లిక్కర్ స్కామ్ మీద, ఇక్కడ ఉల్టా మాట. ఎక్కడైతే తెలంగాణలో కవితను అరెస్ట్ చేయమంటుండ్రో, కవిత మీద యాక్షన్ తీసుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అదే లిక్కర్ స్కామ్లా అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీకి సపోర్ట్ ఇస్తున్నారు. అంటే కాంగ్రెస్ కన్ఫ్యూజ్ పార్టీయా? ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తుందా, మోసం చేస్తుందా? అక్కడో మాట, ఇక్కడో మాట. ఇంకో ప్రచారము, పెద్ద దుష్ప్రచారము తెలంగాణనే మొదలైంది. తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళే మొదలుపెట్టింది ఏంటంటే, మోడీ వస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్స్ తీసేస్తారు. నిజంగానే వాళ్ళకి ఆ హక్కు కూడా లేదు అట్లా మాట్లాడుతందుకు. అంబేద్కర్ను ఓడగొట్టిన వాళ్ళు, అంబేద్కర్ను అవమానించిన వాళ్ళు, వాళ్ళకు హక్కు కూడా లేదు. కానీ ఇంకా విచిత్రం ఏంటంటే ఇక్కడ రాయ్బరేలీలా ఆడ రిజర్వేషన్స్ పెట్టిండ్రు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ. స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు రాయ్బరేలీలో రిజర్వేషన్స్, ఏం రిజర్వేషన్స్? అది రిజర్వ్డ్ ఫర్ గాంధీ ఫ్యామిలీ అని. రాయ్బరేలీలో 31% ఎస్సీస్ ఉన్నది. ఇప్పటి వరకు దాన్ని ఎస్సీ కాన్స్టిట్యున్సీ చేయలేదు. ఎందుకు? ఎందుకంటే అది రిజర్వ్డ్. రిజర్వేషన్స్ పెడితే ఎస్సీలకు పెట్టాలియా, పేదోళ్ళకి పెట్టాలి, వెనుకబడిన జాతులకు పెట్టాలి, ఎస్సీ కులాలకు పెట్టాలి. వీళ్ళు రిజర్వేషన్స్ ఏమో రాయబరి అమేథీలు కూడా అంతే, ఎస్సీ జనాభా చాలా ఎక్కువ ఉంటుంది. కానీ స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు అది ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాదు, గాంధీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీగా ఆ రిజర్వేషన్స్ పెట్టుకున్నారు వాళ్ళ వాళ్ళకు. ఇంకోటి మొన్న అయినా తెలంగాణలో కూడా, తెలంగాణ కూడా వాళ్ళు సామాజిక న్యాయం అని మాట్లాడతారు, కానీ చూడబోతే 4 ఎస్సీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, మూడు ఎంపీ లోక్సభ కాన్స్టిట్యున్సీస్, ఒకటి బై ఎలక్షన్స్ సికింద్రాబాద్ కంటోన్మెంట్. ఆ నాలుగిట్ల నాలుగు ఒక్కటి కూడా మాదిగలకి వేయలేదు. అన్నీ కూడా అది సామాజిక న్యాయం లేకుండానే వాళ్ళు టికెట్లు ఇచ్చిందని నేను చెప్తున్నాను. మరోసారి మీడియా మిత్రులందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అటోటి మాట్లాడుతుంది, ఇటోటి మాట్లాడుతుంది, రేపోటి మాట్లాడుతుంది, మాపోటి మాట్లాడుతుంది. వాళ్ళు కన్ఫ్యూజ్ పార్టీ, ప్రజలను కన్ఫ్యూజ్ అండ్ మోసం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. इंग्लिश में बोलूँ, ये नहीं?
Yes, yes, I will take on English.
Yeah.